హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా శృతి గొడవ పడ్డారు అని ప్రభావతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బట్ మీనా అండ్ శృతి కావాలనే ప్రభావతి ముందు యాక్ట్ చేస్తున్నారని, ప్రభావతికి ఎక్స్ట్రా బాధ్యతల్ని అప్ప చెప్తున్నారు అని తెలుసుకోలేకపోతుంది ప్రభావతి. ఏంటో వీళ్ళిద్దరూ కొట్టుకుంటే ప్రశాంతంగా ఉండొచ్చు అనుకున్నాను, అలాంటిది వంట పని నాకెందుకు వీళ్ళు అప్పచెప్పారు అని బాధపడుతూ ఫీల్ అవుతూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా బాలుకి ట్రిప్ రావడంతో అలా ఇంకా కార్లో బయలుదేరుతాడు. కార్లో ఉన్న కస్టమర్ ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా అని అంటారు. అవన్నీ మాకు ఎలా తెలుస్తాయి సార్, ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తున్నారన్నారు, డ్రాప్ చేయాలంతే కదా అని అంటారు. ఏం లేదయ్యా, ఇవాళ నా పెళ్ళి ఈవినింగే, అందుకే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను, హైదరాబాద్లో పెళ్లి చేసుకుంటున్నాను అని అంటారు. ఓ అవునా సార్, చాలా హ్యాపీగా ఉంది సార్ అని అంటారు. అవును, నీకు పెళ్ళయిందా? అయితే పెళ్ళిపై నీ అభిప్రాయం ఏంటి, భార్యలు ఎలా ఉంటారు అని అడిగేసరికి, సార్ నాకు ఒక భార్య ఉంది సార్, తను చాలా మంచిది, కానీ అప్పుడప్పుడు చాలా గడుసుగా ఉంటుంది. తను ఎంత మంచిదో అంతే గడుసు సార్, ఒక్కొక్కసారి చెప్పిన మాట వినలేదని టార్చర్ పెడుతుంది అని చెప్తూ ఉంటాడనమాట బాలు. కరెక్ట్గా అదే టైంకి మీనా బైక్పై రావడంతో బాలు మీనా ఇద్దరు ఒకరికొకరు డాష్ ఇచ్చుకుంటారు. సో ఆ కస్టమర్ ముందు బాలు మీనా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్లా కాకుండా ఒక స్ట్రేంజర్స్ లాగే గొడవ పడుతూ ఉంటారు. వీళ్ళిద్దరి న్యాచురలిస్టిక్ యాక్టింగ్ చూసి ఒక్కసారిగా కస్టమర్ అయితే షాక్ అయిపోతారు. అయ్యో అమ్మ నన్ను క్షమించమ్మా, అయ్యా కార్ నాకు లేట్ అవుతుంది, ఎయిర్పోర్ట్కి వెళ్తే ఇదే లాస్ట్ ఫ్లైట్, ఇవాళ నా పెళ్ళి ఆగిపోతుంది, త్వరగా వెళ్దాం బాలు అని చెప్పి కస్టమర్ బతిమలాడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ట్రాఫిక్ పోలీస్ వస్తారు. ఏంటి ఏంటి గొడవ అని అడుగుతారు. సార్ చూడండి సార్, ఇతను ఇలా వచ్చాడు, నా బైక్ పైకి డాష్ ఇచ్చేశాడు, తర్వాత ఏమో ఇలా చేస్తున్నాడని చెప్పడంతో, ఇదిగో రాంగ్ రూట్లో వచ్చింది ఈ కారే కాబట్టి ఐదు వందలు ఫైన్ కట్టు అని అంటారు ట్రాఫిక్ పోలీస్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఏంటి ఐదు వందలా సార్, ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా ఎక్కువ సార్, ఒక యాభై తీసుకోండి సార్ అని అంటారు. ఎందుకు, పావులా ఇవ్వు సరిపోతుంది, లేకపోతే ఏంటయ్యా ఈ రూల్స్ ఇప్పుడు తెలీదా మీకు, ఐదు వందలు ఇస్తావా ఇవ్వవా అని గట్టిగా అడుగుతారు ట్రాఫిక్ పోలీస్. ఇంకా వెంటనే తనైతే మీనా అయితే బాలు పక్క నించొని, సార్ ఈయన మా భర్తే సార్, ఏమీ అనుకోకండి, రాంగ్ రూట్లో వచ్చినా నాకేమీ కాలేదు కదా సార్, వదిలేయండి సార్ అనేసరికి ఒక్కసారిగా కస్టమర్ అండ్ ట్రాఫిక్ పోలీస్ ఇద్దరూ షాక్లో ఉండిపోతారు. ఏంటి వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండా, అలాంటప్పుడు ఎందుకు ఎందుకని ఇలా చేస్తున్నారు అని చెప్పి ఇంకా షాక్లో ఉండిపోతారు. సరే సరే టైం అవుతుంది వెళ్దాం రండి అని ఇద్దరు వెళ్ళిపోతారు. ట్రాఫిక్ పోలీస్ అలా ఉండిపోతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. మీనా అందరికీ ఇంకా కాఫీ ఇస్తూ ఉంటే ప్రభావతి అండ్ శృతికి మాత్రం ఇవ్వదనమాట. శృతి ప్రభావతి ఇద్దరు ఒకరినొకరు చూస్తారు. ఏయ్ ఏంటే మీ మామయ్య గారికి కాఫీ ఇచ్చావు, నాకు ఇవ్వడానికి ఏంటి నీకు అని అంటుంది. వెంటనే శృతి, అదేంటా ఆంటీ మన అంతస్తుకి మన స్థాయికి చీప్గా మీనా కాఫీ తాగడం ఏంటి, మనం తాగాల్సింది మన కాఫీ ఆంటీ, ఇలాంటి వాళ్ళ చేతులతో తాగినా అందులో విషమే ఉంటుంది ఆంటీ అని అంటుంది శృతి. అది కదమ్మా నువ్వు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని అంటుంది ప్రభావతి. ఏ మీకు వంట చేసి పెట్టడానికి కాఫీ ఇవ్వడానికి నేను పనికొస్తాను, కానీ మీ చేత్తో మీరు కాఫీ వండుకోవడానికి మీ చేతులు పనికిరావా? నేనైతే మీ ఇద్దరికీ ఏమీ చేసి పెట్టను, మీరే తినండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళతో ఎవ్వరితో ఎలాంటి ప్రాబ్లం నాకు లేదు. మీరే నా అంతస్తు గురించి నా స్థాయి గురించి మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా మీరే వండుకోండి అని అంటుంది ప్రభావతితో మీనా. అవునాంటీ, తనకే అంత పౌరుషం ఉంటే మనకెంత పౌరుషం ఉండాలంటీ. రేపటి నుండి నో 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 ఇవాటి నుండే మనం మన వంట మనం వండుకుందాం ఆంటీ. నేను చెప్తున్నాను కదా, నాకు ఇష్టమైన ఫేవరెట్ చికెన్ బిర్యానీని మీరే చేసి పెట్టాలి. అది మాత్రమే కాదు, రేపు మార్నింగ్కి కాఫీ దగ్గర నుండి హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్ దగ్గర నుండి సూప్ దగ్గర నుండి అన్నీ మీరే చేసి పెట్టాలంటీ, మీరే అని అనేసరికి అమ్మా అవన్నీ నాకు రావు శృతి అని అంటారు. ఏముంది, నేను మీకు ఫోన్లో యూట్యూబ్ పెట్టిస్తాను, అందులో వాళ్ళు చాలామంది వంటలు చెప్తూ ఉంటారు కాబట్టి హ్యాపీగా నేర్చుకోండి, బాయ్ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శృతి. ఒక్కసారిగా ప్రభావతి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకా అలా కార్నర్కి వచ్చి శృతి నవ్వుకుంటూ ఉంటుంది. లేకపోతే మీనా వండి పెట్టడానికి ఇంట్లో పనులన్నీ చేయడానికి పనికొస్తుంది, అలాంటిది నేను మీనాకు సపోర్ట్ చేస్తున్నానని నాపై మా మమ్మీకి చాడీలు చెప్తారా? అందుకే మిమ్మల్ని ఇలా ఇరికిచ్చాను, ఇప్పుడు ఏం చేస్తారో నేను కూడా చూస్తాను అని నవ్వుకుంటూ శృతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రోహిణి కేపీ పాలెంకి రీచ్ అవుతుంది. అక్కడ చాలా కొన ఊపిరితో ఉన్న సుగుణమ్మని చూస్తుంది. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది రోహిణి. ఏమైంది అమ్మకేమైంది అని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కళ్యాణి ఉన్నట్టుండి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయిందమ్మా. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తే వాళ్ళేమో కొన్ని మందులిచ్చి పంపించారు. తర్వాత ఇదిగో అప్పటి నుండి కళ్ళు తెరవలేదు అని అంటారు. అమ్మా అమ్మా అని పాపం ఏడుస్తూ ఉంటే చింటూ ఏమో అమ్మా అని రోహిణిని హక్ చేసుకొని అమ్మమ్మకేమైందో అర్థం కావట్లేదమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే మెల్లగా అలా సుగుణమ్మ కళ్ళు తెరుస్తుంది. అమ్మ ఏమైంది నీకు అని అడుగుతుంది పాపం రోహిణి. లేదమ్మా, నాకు వయసు అయిపోయింది, ఓపిక కూడా అయిపోతుంది, చింటూని నేను సరిగ్గా చూసుకోలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటుంది సుగుణమ్మ. ఇంక రోహిణి, అమ్మ కొద్ది రోజులే కదా, తర్వాత మనోజ్తో నేను ఎలా అయినా నిజం చెప్పి చింటూని మన ఇంటికి తీసుకువెళ్తాను, నువ్వు నువ్వేం బాధపడద్దమ్మా, కొద్ది రోజులు ఓర్చుకో అని అంటుంది. లేదమ్మా, డాక్టర్ గారు ఏం చెప్పారో నాకు తెలీదు కానీ అని అనేలోపు ఇంక వెంటనే ఆ పక్కన వాళ్ళు అయితే, ఏంటమ్మా కళ్యాణి, నువ్వు నీ పరిస్థితులు ఎన్నైనా ఉండొచ్చు, కానీ మీ అమ్మగారికి అంత ఒంట్లో బాగోనప్పుడు ఇంకా చింటూ బాధ్యత తనపైన వేయడం కరెక్ట్ కాదు. అయినా అమ్మగా చింటూని చూసుకోవాల్సిన బాధ్యత నీది, ఆవిడకి ఒంట్లో బాగోనప్పుడు కూడా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. కానీ అవన్నీ వదిలేసి ఇంకా నీ స్వార్థమే నువ్వు చూసుకుంటావా? నువ్వు చూసుకున్నా మేం మాత్రం ఊరుకోం, ఖచ్చితంగా చింటూను నువ్వు తీసుకెళ్లాల్సిందే అని అనడంతో ఇంక రోహిణికి తప్పదన్నమాట. ఇంకలా ఆలోచిస్తూ సరే సరే, ఇంతలా బలవంత పెట్టాల్సిన అవసరం లేదు, మా అమ్మకి ఏం చేస్తే మంచిదో నాకు కూడా తెలుసు అని అలా ఇంక రోహిణి ఫిక్స్ అయ్యి చింటూని హైదరాబాద్ తీసుకొస్తుంది. అమ్మా నన్నేం చేయమంటావు, ఎక్కడ ఉండమంటావు, నన్ను ఏ ఇంటికి తీసుకెళ్తావు, మళ్ళీ బాలు అంకుల్ మీనా ఆంటీ ఉంటున్న ఇంటికేనా అని అడుగుతుంది. లేదు కన్నా, అక్కడికి నిన్ను తీసుకువెళ్తే ఎక్కువ రోజులు ఉండనివ్వర్రా, కాబట్టి నిన్ను నా ఫ్రెండ్ విద్య వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాను, విద్య నిన్ను సొంత పిన్నిలా చూసుకుంటుంది, విద్యని ఎక్కువ బాధ పెట్టకూడదు, ఎందుకంటే తను నా ఫ్రెండ్, సరేనా అని అంటారు. నన్ను రోజు చూడ్డానికి వస్తావు కదా అని అంటారు. ఖచ్చితంగా వస్తాను అని విద్య ఇంటికి తీసుకువెళ్తుంది రోహిణి. విద్యకి జరిగిందంతా చెప్తుంది. ఇంకా విద్య ఆలోచనలో పడి, సర్లేవే చిన్నపిల్లాడే కదా, ఉంటాను, ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే మా పక్క స్ట్రీట్లోనే మా పిన్ని బాబాయ్ ఉంటారు, వాళ్ళు ఈ అబ్బాయిని చూస్తే వాళ్ళకి లేనిపోని డౌట్స్ వస్తూ ఉంటాయి, కాబట్టి నువ్వు వీలైనంత త్వరగా బాబుని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయాలి, కొద్ది రోజులైతే ఉండనిస్తాను అని అంటుంది విద్య. సరేనే, ఒక వన్ మంత్ ట్రై చేయి, తర్వాత నేను ఖచ్చితంగా ఒక ప్లేస్ చూస్తాను అని విద్య వాళ్ళ ఇంట్లో చింటూని ఇంకా డ్రాప్ చేసి ఇంటికి వచ్చేస్తుంది రోహిణి. మనోజ్ రోహిణి రోహిణి అని అంటారు. ఆ ఏమైంది మనోజ్ అని అంటుంది. రోహిణి ఏంటి అలా ఉన్నావు, ఏమైంది నీకు అని అడుగుతారు. అబ్బే ఏం లేదు మనోజ్ అని, ఏంటో అమ్మకి ఒంట్లో బాలేదు, శృతి ఇటువైపేమో చింటూని ఇంటికి తీసుకొచ్చాను, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో నాకేమీ అర్థం కావటం లేదని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట రోహిణి. ఇటువైపేమో ప్రభావతికి ఇంకా ఒకటి తర్వాత ఒకటి ఆర్డర్స్ పెడుతూనే ఉంటుంది వెంటనే శృతి, ఆంటీ ఆంటీ నాకు ఇవాళ మంచి బజ్జీ తినాలనిపిస్తుంది, వేసి పెట్టరా. ఏంటో మీనా ఎప్పుడూ మీలా లేదు కాదు అనలేదు, మీరు మాత్రం అంటున్నారు. అంటే మీనా కంటే మీరు తక్కువ కాదు కదా, ఎందులో తక్కువ కానప్పుడు మీరు తక్కువ కానట్టే ఉండాలి ఆంటీ అని చెప్పి ఇంకా అలా ప్రభావతితో ఫుల్గా వర్క్ చేపిస్తూ ఉంటుంది హ్యాపీగా శృతి. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ అయితే పాస్ అవుతాయి. అలా ఇంకా అప్పుడే కరెక్ట్గా మీనా పూలు డెలివరీ ఇవ్వడానికి కొన్ని ఏరియాస్కి వెళ్తుంది. కరెక్ట్గా విద్య వాళ్ళు ఉన్న ఏరియాకే వెళ్తుంది. సో విద్య ఏం చేస్తుందంటే అప్పుడే చింటూ ఐస్ క్రీమ్ అడిగాడని ఐస్ క్రీమ్ కొనివ్వడానికి బాబుతో సహా బయటకు వస్తుంది. ఒక్కసారిగా మీనా చింటూని విద్యాని చూసి షాక్ అవుతుంది. ఇదేంటి చింటూ విద్య దగ్గరున్నాడు, విద్య అని విద్య అని పిలుస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విద్య. భగవంతుడా, ఎవరికి కనబడకూడదో వాళ్ళకే కనబడ్డాను, ఇప్పుడు నేనేం చేయాలి అని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట, టెన్షన్ పడుతూ ఉంటుంది విద్య. విద్య ఇదేంటి ఇక్కడున్నావు, అవును చింటూ ఏంటి నీతో అని అనేసరికి ఆంటీ ఎలా ఉన్నారు అని అడుగుతారు. నేను బాగున్నాను చింటూ, నువ్వెలా ఉన్నావు అని అడుగుతారు. నేను బాగున్నాను ఆంటీ అని ఐస్ క్రీమ్ తింటూ ఉంటే విద్యను పక్కకు తీసుకొచ్చి, విద్య నీకు చింటూకి సంబంధం ఏంటి, చింటూ నువ్వెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు, చింటూ వాళ్ళ అమ్మమ్మ ఉండాలి కదా సుగుణమ్మ గారు, ఆవిడేమయ్యారు, ఆవిడ కూడా ఇక్కడే ఉన్నారా అని అడుగుతుంది మీనా. హో my God, ఇప్పుడు నేను ఎలా ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటే చెప్పు ఏమైంది అని అడుగుతుంది. అంటే సుగుణమ్మ గారు ఎవరో కాదు, నాకు దూరపు చుట్టాలవుతారు, ఆవిడ నాకు వరుసకి పెద్దమ్మ అవుతుంది, ఆవిడకి ఈ మధ్య అస్సలు ఒంట్లో బాగోట్లేదంట, అందుకే చింటూని చూసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంటే నా దగ్గరికి పంపించారు అని అంటుంది. ఓ అవునా, సుగుణమ్మ నీకు పెద్దమ్మ అవుతుందా, అలాంటప్పుడు నువ్వైనా చెప్పాలి కదా, తన మేనత్త అదే చింటూ వాళ్ళ మేనత్తకి నువ్వైనా చెప్పొచ్చు కదా, దుబాయ్లో ఏం డబ్బులు సంపాదిస్తుంది, కనీసం ఇక్కడికి వస్తే బాబునైనా చూసుకోవచ్చు కదా అని అంటుంది. ఎన్నిసార్లు చెప్పినా తను మారదు మీనా, అందుకే నేను కూడా చెప్పడం మానేశాను అని అంటుంది విద్య. అప్పుడే కరెక్ట్గా రోహిణి విద్యాకి కాల్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా విద్య కాల్ కట్ చేస్తుంది. అయినా రోహిణి విద్యకి కాల్ చేస్తూనే ఉంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట మీనా. వెంటనే రోహిణి ఫోన్ లిఫ్ట్ చేసి హలో నా ఫ్రెండ్ అని చెప్పి హలో అని అనేలోపు ఫోన్ కింద పడిపోవడంతో ఫోన్ స్పీకర్ ఆన్ అవుతుంది. ఇంక వెంటనే హలో విద్య, నేను రోహిణిని, ఏంటి ఫోన్ ఎత్తడానికి ఇంతసేపా, అయినా నాకు చింటూని బాగా చూడాలనిపిస్తుంది, కానీ చింటూని ఎలా చూడగలను, చింటూని మా ఇంటికే తెచ్చుకోవాలనిపిస్తుంది, కానీ చింటూని తెచ్చుకోలేను కదా. ఎంతైనా చింటూ నా కొడుకనే విషయం నువ్వెవ్వరితో చెప్పొద్దు. అసలే ఆ మీనా చాలా తెలివైనది. ఒకవేళ మీనా అక్కడెక్కడైనా కనబడినా నువ్వు లేదని చెప్పేసే, కానీ మీనాని మాత్రం చింటూకి నీకు సంబంధం చెప్పొద్దు, నా కొడుకని ఎవరికీ తెలియకూడదు అని చెప్తూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. అలా మీనా మీనా చింటూనే రోహిణి వాళ్ళ అమ్మ, లైక్ రోహిణి వాళ్ళ కొడుకే చింటూ అని తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.